Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. వెనకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అని అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనంలో అంటాడు. దేవుడు మనల్ని పాపం నుండి, నాశనం నుండి రక్షించడానికి పిలిచినప్పుడు మనం పూర్తిగా ఆ పాత జీవితాన్ని విడిచిపెట్టాలి. లోక సంబంధమైన కోరికలు, డబ్బు లేదా పాత అలవాట్ల కోసం వెనుకకు చూస్తే మనం దేవుడిస్తున్న రక్షణను కోల్పోయే ప్రమాదం ఉంది. కానీ రక్షణ కంటే లోకమే విలువైనదిగా ఎంచి వెనకకు చూసి ఉప్పు స్తంభమైన లోతు భార్య గురించి, అలాగే ఆ సంఘటన ద్వారా నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. తండ్రి, ఈ దినం తండ్రి మేము తెలుసుకోబోతున్నటువంటి లోతు భార్య ఉప్పు స్తంభమైన సంఘటన బట్టి అయ్యా నీకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, మాకు సహాయం చేయండి. వినగలని చెవులను, గ్రహించగల మనసు మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రియ రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నేడు దినం మనం అబ్రహాము ప్రార్థన ద్వారా లోతు కుటుంబం ఎలా రక్షింపబడిందో మనము నేర్చుకున్నాం. అయితే వారిలో లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. అల్లుళ్ళు కూడా మాట వినకుండా ఉండిపోయారు. వారందరూ కూడా ఏ విధంగా అయిపోయారో మనం నేటి దినం నేర్చుకున్నాం. అయితే లోతు లోతు పిల్లలు మాత్రము రక్షణలోకి వచ్చినట్టు మనం చూస్తాం. దాని ద్వారా కొన్ని ఆత్మీయ పాఠాలు నిన్న నేర్చుకున్నాం. అయితే ఈ రోజు కూడా మరికొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోబోతున్నాం. అందుకంటే ముందుగా మరి ఈ యొక్క సంఘటన మరొక్కసారి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. దయచేసి విందాం. లోతు తన కుటుంబంతో సహా చాలా అందంగా ఐశ్వర్యంగా ఉన్న సొదొమ అనే పచ్చని పట్టణంలో నివసించేవాడు. అయితే లోతు భార్యకు, ఆమె పేరు బైబిల్లో చెప్పబడలేదు కానీ మనమైతే ఆమెను లోతు భార్యను పిలుద్దాం. ఆ పట్టణం అంటే ఏ పట్టణం? సొదొమ పట్టణం అంటే చాలా ఇష్టం. అక్కడ ఉన్న పట్టు వస్త్రాలు, విలాసవంతమైన ఇండ్లు, చుట్టూ ఉన్న సంపద ఆమెకు చాలా సంతృప్తినిచ్చాయి. కానీ సొదొమ పట్టణం చూడ్డానికి అందంగా ఉన్నప్పటికీ అక్కడి ప్రజల మనసులు మాత్రం పాపంతో, దుర్నీతితో నిండిపోయాయి. అబ్రహాం ప్రార్థనను బట్టి దేవుడు లోతు రక్షించడానికి ఇద్దరు దేవదూతలు సొదొమకు పంపాడు. ఆ రాత్రి దూతలు లోతు ఇంట్లో బస చేసి భయంకరమైన వార్తను చెప్పారు. ఈ పట్టణం యొక్క పాపం ఆకాశాన్ని అంటింది. దేవుడు దీన్ని పూర్తిగా నాశనం చేయబోతున్నాడు. మీరు మీ కుటుంబం త్వరగా ఇక్కడి నుండి పారిపోండి అని చెప్పడం జరిగింది. తొలుత లోతు భార్య మాటలను పెద్దగా పట్టించుకోలేదు. అంతా జోకుని కొట్టిపారేసింది. ఆమె మనసంతా తమ విలువైన వస్తువులపైన ఉంది. తెల్లవారుతూనే దూతలు లోతును, అతని భార్యను, కూతురును త్వరగా బయటికి దోసేశారు. వాళ్ళు ఆలస్యం చేస్తుండగా దూతల వారి చేతులు పట్టుకుని బలవంతంగా పట్టణపు సరిహద్దు వరకు తీసుకొచ్చారు.
ప్రాణం దక్కించుకోవాలంటే పారిపోండి. మీరు సురక్షిత ప్రాంతాన్ని చేరుకునే వరకు ఎక్కడ ఆగకండి. ముఖ్యంగా ఎట్టి పరిస్థితులని పట్టణం వైపు వెనకకు చూడొద్దు అన్నారు. లోతు అతని కూతురు ఆజ్ఞ విని వెంటనే పర్వతం పరిగెత్తారు. కానీ లోతు భార్య మాత్రం మనసు సొదొమలోనే ఉండిపోయింది. ఆకాశం నుండి నిప్పు గంధకం వర్షములా కురవడం మొదలైంది. వెనుక సొదొమ పట్టణ దద్దరిల్లి మంటల్లో కాలిపోవడం ఆమెకు కనిపించింది. లోతు భార్య ఆ క్షణంలో ఒక ప్రమాదకరమైన నిర్ణయం తీసుకుంది. ఆమె మనసు గతాన్ని, తమ ఆస్తిని, విలాసాలను వదులుకోలేకపోయింది. దేవుడిచ్చిన రక్షణ కంటే నాశనమవుతున్న తన పాత జీవితం ఆమెకు ఎక్కువైంది. ఆమె దూత ఆజ్ఞను ధిక్కరించి ఒకసారి వెనక తిరిగింది. ఆమె వెనకకు చూసిన ఆ క్షణంలో దేవుని తీర్పు ఆమెను తాకింది. ఆమె ఆ క్షణంలోనే ఉప్పుస్తంగా మారిపోయింది. లోతు మరియు అతని కూతుళ్ళు మాత్రమే సురక్షితంగా తప్పించుకోగలిగారు. మరి ఈ యొక్క సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా లోక సంబంధమైన కోరికలు బహు ప్రమాదకరమైనది. లోతు భార్య ఉప్పుస్తంగా మారిన సంఘటన గమనించండి. లోక సంబంధమైన మోజు ఎంత ప్రమాదకరమో మనకు స్పష్టంగా సంఘటన తెలియజేస్తుంది. దేవుడు మనల్ని రక్షించాలని పిలుస్తున్నప్పుడు కూడా మన పాత జీవితాన్ని అంటిపెట్టుకుంటే వచ్చే పర్యవసానాలను ఈ సంఘటన వివరిస్తుంది. లోతు భార్యకు దేవదూతలు స్పష్టంగా ఆజ్ఞాపించారు, వెనకకు చూడొద్దు అని, ఆదికాండం పంతొమ్మిది పదిహేడులో. కానీ లోతు భార్య ఆజ్ఞను ఉల్లంఘించి నాశనమవుతున్న సొదొమ వైపు వెనక్కి తిరిగింది. ఆ క్షణంలోనే ఆమె ఉప్పుస్తంగా మారిపోయింది. వెనకకు చూడటం అనేది ఆమె హృదయంలోని అవిధేయతను, అపనమ్మకాన్ని సూచిస్తుంది. మనం దేవుని రక్షణ వైపు నడుస్తున్నప్పుడు పాత పాపపు జీవితాన్ని లేదా లోకపు మోజులను తిరిగి కోరుకుంటే మన రక్షణ మార్గంలో ఆగిపోతాం. ఈ విషయమై యేసుక్రీస్తు ప్రభు కూడా హెచ్చరించాడు, నాగలిపైన చెయ్యి పెట్టి వెనకకు చూడువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు అని. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం అరవై రెండవ వచనం. సొదొము పాపభరితమైన పట్టణమైనప్పటికీ భౌతికంగా అది చాలా అందంగా, ఫలవంతంగా ఉంది. లోతు భార్య దృష్టిలో దాని భౌతిక సౌందర్యం దేవుని హెచ్చరిక కంటే గొప్పదిగా అనిపించింది. లోతు భార్య సొదొమును ప్రేమించింది, ఎందుకంటే అది ఐశ్వర్యవంతమైన పట్టణం. ఆమెకు లోకంలోని సౌకర్యాలు, ఆస్తులు దేవుని మాట కంటే ప్రియమైనవిగా మారాయి. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేను వచనం, లోకమునైన లోకంలో ఉన్న వాటిని ప్రేమింపకుడి, ఎవడైనా లోకను ప్రేమించడలా తండ్రి ప్రేమ వానిలో ఉండదని సెలవిస్తుంది. మనం డబ్బు, వస్తువులు, పాత అలవాట్లు లేదా ఈ లోకపు కీర్తి కోసం వెంపర్లాడితే అవి మన హృదయాన్ని దేవుణ్ణి దూరం చేస్తాయి. చివరికి మన లోకంతో పాటు నాశనం కావడం ఖాయం. లోతు భార్య తన అవిధేయత ద్వారా దేవుడు ఉచితంగా ఇచ్చిన రక్షణను, తన భర్తను, అబ్రహాం ప్రార్థన ఫలితాన్ని నిర్లక్ష్యం చేసింది. ఆమె కొద్దిసేపు దేవుని రక్షణ వైపు నడిచింది, కానీ ఆమె హృదయం సొదొమలోనే ఉండిపోయింది. ఆమెకు తన భవిష్యత్తు కంటే తన గతం పైన ఎక్కువ మమకారం ఉండేది. మన రక్షణకు నిలకడ చాలా అవసరం. క్రీస్తును అనుసరించేటప్పుడు మొదట ఉత్సాహంగా పరిగెత్తి ఆ తర్వాత లోక సంబంధమైన విషయాల కోసం ఆగిపోకూడదు. దేవుడు మన రక్షణకు ద్వారం చూపినప్పుడు అందులో ప్రవేశించి వెనకకు తిరగకుండా ముందుకు నడవాలి. లేకపోతే లోతు భార్య వలె మన పాత మోజులు మన ఆత్మీయ మరణానికి దారితీస్తాయి.
లోతు భార్య సంఘటన మనకు ఒక శాశ్వతమైన హెచ్చరిక. యేసు ప్రభు కూడా ప్రజలకి ఈ సంఘటన గుర్తు చేస్తూ లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి అని అన్నాడు. మనం దేవుని వైపు నడిచేటప్పుడు హృదయం పూర్తిగా దేవునికి అంకితం చేయబడాలి. ఈ లోకపు మోజులు మన దృష్టిని మళ్లించకుండా మనల్ని దేవుని మార్గం నుండి పక్కకు లాకుండా జాగ్రత్త పడాలి. మరి రెండవదిగా పాపముల విషయమై పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాపం అంటే కేవలం బాధపడడం కాదు, పాపం నుండి దేవుని వైపు తిరగటం. ఇది మన ఆలోచన విధానంలో, మన ప్రవర్తనలో పూర్తి మార్పును సూచిస్తుంది. దూతలు రక్షణ మార్గాన్ని, హెచ్చరికను లోతు అల్లులకు చూపించారు. కానీ వారు ఆ మాటలను జోక్గా తీసుకున్నారు. వారు సొదొమను దాని పాపపు జీవనాన్ని విడిచిపెట్టడం నిరాకరించారు. వారి హృదయాలు మారలేదు కాబట్టి వారు నాశనమైపోయారు. దేవుడు తన కరుణ ద్వారా రక్షణను ఉచితంగా అందిస్తున్నప్పటికీ దాన్ని అందుకోవాలంటే మనం తప్పనిసరిగా మన పాపాలు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టడానికి సిద్ధపడాలి. పశ్చాత్తాపం లేకపోతే దేవుని దయ మనకు ప్రయోజనం కలిగించదు. రక్షణ అనేది పూర్తిగా దేవుని కృప ద్వారా లభిస్తుంది. అయితే ఆ కృపకు మనం ప్రతిస్పందించడం అవసరం. మన ప్రతిస్పందనే పశ్చాత్తాపం మరియు విశ్వాసం. పశ్చాత్తాపం మరియు విశ్వాసం అనేవి నిత్య జీవానికి దారితీసే రెండు ప్రధాన సూత్రాలు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారవ వచనంలో దేవుడు లోకాన్ని ప్రేమించాడని, విశ్వసించే ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందుతాడని చెప్పబడింది. అయితే యేసు క్రీస్తు ప్రభు తన పరిచర్యను మొదలు పెడుతూ మారు మనసు పొంది సువార్తను నమ్మండి అని ప్రకటించారు. మార్కు సువార్త మొదటి అధ్యాయం పదిహేను వచనం. మనం రక్షణను ఆశీర్వాదంగా స్వీకరించాలంటే దేవుడు చెప్పినట్లుగా మారు మనసు పొంది ఆయన సువార్తను విశ్వసించటం చాలా ముఖ్యం. ఇది ప్రతి వ్యక్తి తనంతట తానుగా చేయవలసిన వ్యక్తిగత నిర్ణయం. ఇక చివరిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనంలో వ్రాయబడినటువంటి మాటే, మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. ఇది బైబిల్లో తరచుగా హెచ్చరింపబడే ఒక ముఖ్యమైన ఆత్మీయ పాఠం. లోతు సొదొమలో నివసించిన సంఘటన ఈ ప్రభావానికి ఒక శక్తివంతమైన ఉదాహరణగా నిలుస్తుంది. లోతు మంచి వాతావరణంలో దైవభక్తుడైన అబ్రహాం సహవాసంలో పెరిగాడు. కానీ అతడు ఐశ్వర్యం కోసం సొదొమ వంటి పాపట్టును నివసించడానికి నిర్ణయించుకున్నాడు. సొదొమ యొక్క చెడు వాతావరణంలో లోతు జీవిస్తున్నప్పుడు అతని నీతి క్రమంగా క్షీణించింది. పేతురు రాసిన లేఖలో లోతును దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుశ్రమ పొందుచు వారి మధ్యను కాపురముండిన నీతిమంతుడని వర్ణించడం జరిగింది. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఏడు నుంచి ఎనిమిది వచనాలు చదవండి. అంటే లోతు నీతిమంతుడైనప్పటికీ ఆ సహవాసం వల్ల మానసికంగా ఆత్మీయంగా చాలా బాధపడ్డాడు. మనం ఎంత ఆత్మీయంగా బలంగా ఉన్నప్పటికీ చెడు సహవాసం లేదా పాప భరితమైన వార్తల్లో నివసిస్తే అది మన మనశ్శాంతిని, ఆత్మీయ నిలకడను హరించివేస్తుంది. మన నిత్య జీవపు లక్ష్యం నుండి పక్కకు మల్లుతుంది. పాపపు సహవాసం యొక్క అత్యంత భయంకరమైన ప్రభావం కుటుంబ సభ్యులపై పడుతుంది. లోతు నిర్ణయం అతని కుటుంబానికి తీవ్ర నష్టాన్ని కలిగించింది. లోతు భార్య సొదొమ విలాసాలకు, సంపదకు ఆకర్షితురాలైంది. లోతును కాపాడడానికి వచ్చిన దూతల మాటలను విస్మరించి వెనక్కి తిరిగి పుస్తకంగా మారింది. ఆమె నాశనానికి కారణం ఆమె లోక సంపద పైన మోజు.
లోతు కూతులు సొదొమలోని అనైతిక వాతావరణంలో పెరగడం వలన వారి నైతిక విలువలు దెబ్బతిన్నాయి. పర్వతాన్ని తప్పించుకున్న తర్వాత వారు చేసిన అనైతిక పనులు ఆదికాండం పంతొమ్మిది అధ్యాయం ముప్పై నుంచి ముప్పై నాలుగు చదవండి. సొదొమ సంస్కృతి వారి మనసులపై ఎంత లోతైన ముద్ర వేసిందో తెలియజేస్తుంది. వారు నాశనాన్ని తప్పించుకున్న పాప వారిని వెంబడించింది. తల్లిదండ్రులుగా మనం తీసుకునే నిర్ణయాలు, మనం ఎంచుకునే వాతావరణం మన పిల్లల నైతికత భవిష్యత్తుపై తీవ్రమైన ప్రభావం చూపుతాయి. ఆత్మీయ జీవితానికి హాని కలిగించే సహవాసానికి మన కుటుంబాన్ని దూరంగా ఉంచడం చాలా ముఖ్యం. బైబిల్ స్పష్టంగా పాపపు సహవాసం నుండి వేరుపడమని ఆజ్ఞాపిస్తుంది. దేవుడు లోతుతో అతని కుటుంబంతో పారిపోండి అని చెప్పాడు. అంటే పాప నుండి భౌతికంగా, ఆత్మీయంగా, మానసికంగా వేరుపడాలి. లోకంలో జీవిస్తున్నప్పటికీ లోకపు పాప విధానాలతో, నీతి లేని వ్యక్తులతో సన్నిహిత సంబంధాలను ఏర్పరచుకోవడం చాలా ప్రమాదకరం. మన రక్షణకు, పవిత్రతకు భంగం కలిగించే ప్రతి సహవాసం నుండి మనం దూరంగా ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, వెనకున్నవి మరచి మన పాపల విషయం పశ్చాత్తాపడుతూ మన రక్షణకు, పవిత్రతతో భంగం కలిగించే ప్రతి సహవాసం నుండి మనం దూరంగా ఉంటూ దేవునికి దగ్గరగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వాక్యం ద్వారా మమ్మల్ని ప్రేమించి హెచ్చరించినందుకు నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ప్రభా తండ్రి, లోతు భార్యకథ, లోతు అల్లుల నిర్లక్ష్యం మరియు లోతు కూతుళ్ల తప్పిదం నుండి మేము ఆత్మీయ పాఠాలు నేర్చుకున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, దయచేసి మా జీవితాలు నీ ముందు ఉంచుతున్నాం. ప్రభా, మా హృదయాన్ని లోక సంబంధమైన కోరికలుండి పాప విలాసం నుండి మనం విడిపించండి. ప్రభా, లోతు భార్య వలె మేము వెనుకకు చూడకుండా, నాశనమవుతున్న వాటిని ప్రేమించకుండా సహాయం చేయండి నాయనా. క్రీస్తును అనుసరించేటప్పుడు మా దృష్టి ఎల్లప్పుడూ ముందుకు నీ మహిమ వైపుకి ఉండినట్లు మమ్మల్ని నడిపించండి. మా పాప జీవితంపై, నీతి లేని మా ఆలోచనలపై నిజమైన పశ్చాత్తాపం కలిగినట్లు సహాయం చేయండి. లోతు అల్లుల వల్లే నీ హెచ్చరికను మేము హాస్యంగా చేయకుండా నీ కరుణ గంభీరంగా స్వీకరించి మా పాప మార్గం నుండి పూర్తిగా తిరిగి నీ వైపు నడవడానికి మాకు శక్తినివ్వండి. పాప సహవాసం మా నీతిని, మా కుటుంబాల ఆత్మీయతను పాడు చేయకుండా మమ్మల్ని రక్షించండి. మేము లోకంలో ఉన్నప్పటికీ లోకానికి చెందిన పాప విధానాలను అనుసరించకుండా నీ పరిశుద్ధతను ప్రతిబింబించే సాక్షులుగా జీవించడానికి మాకు కృపనివ్వండి. మా నడకలో నీకు విధేయత చూపడానికి, మా హృదయాన్ని నీకు మాత్రం అంకితం చేయడానికి మాకు సహాయం చేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.